ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. భక్తులు భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు ఆచరించారు. రాత్రంతా పరమశివుణ్ణి స్మరిస్తూ జాగరణ చేశారు. శివరాత్రి వేడుకలతో ప్రముఖ శైవ క్షేత్రాలు భక్తజన సంద్రంగా మారాయి. శివ పార్వతుల కళ్యాణ మహోత్సవాలు, ఉపవాస దీక్షలు ఆచరించారు భక్తులు. శైవ క్షేత్రాల్లో ఎక్కడ చూసినా కోలాహల వాతావరణం ఉంది. ఈ నేపథ్యంలో ఆదిలాబాద్ టీచర్స్ కాలనీలోని శివాలయానికి గురువారం కూడా భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయ ప్రాంగణంలో మహా అన్నదానం ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున భక్తులు హాజరై ప్రసాదాలు స్వీకరించారు.
ఆంజనేయ స్వామి దేవాలయము టీచర్స్ కాలనీ ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాన్ని పురస్కరించుకొని గణపతి హోమము మరియు రాత్రి భజన కార్యక్రమాలు, అనంతరం లింగోద్భవ కార్యక్రమము ప్రారంభించడం, అలాగే ఉత్సవంగా జరుపుకోవడం జరిగింది. దీనికి కాలనీలో పెద్ద ఎత్తున మహిళలు మరియు పురుషులు, పిల్లలు అందరూ కలిసి రాత్రి జాగరణ కార్యక్రమాన్ని కూడా జరపడం జరిగింది. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయము టీచర్స్ కాలనీ ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాన్ని పురస్కరించుకొని.